ఏకాగ్రత లోపం సమస్య. సార్, తరగతిలో పాఠాలు బోధిస్తున్నప్పుడు ఏకాగ్రత లోపిస్తుంది. ఎంత శ్రద్ధగా విందామని నిర్ణయం చేసినా ఏదో ఒక కారణం చేత ఫోకస్ మిస్ అవుతుంది. ఇక చదువుదామన్నా వ్రాద్దామన్నా అసలు ఏకాగ్రత ఉండదు. చూస్తుండగానే మనసు ఎటో వెళ్ళిపోతుంది. మళ్ళీ తెలివి తెచ్చుకునేసరికి క్లాస్ కూడా అయిపోయి ఉంటుంది. ఏమి చేయాలో అర్థం కావడం లేదు. ఈ సమస్యకు వివరణ ఏమి ఇచ్చారో చూద్దాం. ఏకాగ్రత అంటే ఒకే పని మీద చిత్తము పెట్టడం అని అర్థము. దీనినే ధ్యాస అంటారు. ధ్యాసను శ్రద్ధతో కలిపి ఏ పని చేసినా అది మన శరీరంలోని అణువణువులో చేరి జీవితకాలం గుర్తుండిపోతుంది. మీకు తెలుసును కదా అర్జునుని కథ. కౌరవ పాండవులకు గురువైన ద్రోణాచార్యుడు అందరికీ అస్త్రశస్త్రాలలో నైపుణ్యం, కౌశల్యం నేర్పే ప్రయత్నంలో ఒక పరీక్ష పెట్టాడు. చెట్టు మీద చిటారు కొమ్మ మీద ఒక పక్షి బొమ్మను ఉంచి తన శిష్యులందరినీ పిలిచి ఒక్కొక్కరిని బాణాన్ని సంధించి పక్షి కన్నుకు గురిపెట్టమని ఆదేశించాడు. ధనస్సు బాణము ఎక్కుపెట్టిన వాళ్లను అడిగారు, నాయనా, నీకు ఏమి కనిపిస్తుంది అని. గురుదేవా, నాకు నీ పాదాలు కనిపిస్తున్నాయి. ఆచార్య, ఇక్కడున్న అందరూ కనిపిస్తున్నారు. అయ్యా, చెట్టు మొత్తము కనిపిస్తుంది. స్వామి, నాకు చెట్టు మీదున్న పళ్ళు కనిపిస్తున్నాయి. గురువుగారు, ప్రకృతి రమణీయంగా కనిపిస్తుంది. ఇలా చెప్తున్నారు. వారందరినీ మందలించి వారు ధనుర్విద్యకు పనికిరారు అని పక్కకు తొలగమని చెప్పారు. ఇలా వరుసలో అర్జునుడి వంతు వచ్చింది. అతనికి కూడా విల్లు విల్లంబు ఇచ్చి గురి పెట్టమని ఆదేశించి అందరినీ అడిగినట్లే ఏమి కనిపిస్తుంది అని అడిగారు. గురుదేవా, నాకు పక్షి కన్ను మాత్రమే కనిపిస్తుంది అని చెప్పాడు. నాయనా, ఇంకా ఏం కనిపిస్తుంది అని అడిగారు. స్వామి, పక్షి కన్ను తప్ప నా దృష్టికి మరేదీ కనిపించటం లేదు అని చెప్పాడు. బాణం విడవమన్నాడు. అర్జునుడు విడిచిన బాణం సరాసరి పక్షి కన్నును కొట్టింది. ఈ కథ సాధారణంగా అందరూ వినే ఉంటారు. కానీ అందరూ కథలా విని మర్చిపోతారు. ఒకసారి ఈ కథను లోతుగా పరిశీలన చేద్దాము. అర్జునుడు సవ్యసాచి. సవ్యసాచి అంటే అన్ని దిక్కులలో రెండు చేతులతో బాణాలు సంధించగలిగిన నేర్పు ఉన్నవాడు అని అర్థం. అర్జునుడు సవ్యసాచిగా మారడం వెనుక ఉన్న కారణాలను చూద్దాం. అర్జునుడు చిరకాల వాంఛ ధనుర్విద్య, సాధించాలనుకునే పట్టుదల, గురువు చెప్తున్న దాని మీద శ్రద్ధ, చేస్తున్న పని మీద భక్తి, తన చూపు మొత్తం లక్ష్యం మీద, ఏకాగ్రమైన మనసు, అసాధారణమైన కౌశలం, ఇవే కదా మనకు కనిపించే అంశాలు. ఇప్పుడు చెప్పండి పిల్లలు, ఈ రోజు మనము ఏమి సాధించాలన్నా ఉండవలసిన లక్షణాలు ఇవే కదా. ఈ కథ నేను సమావేశాల్లో చెప్తున్నప్పుడు చాలామంది ప్రభావితం అయినట్టే ఉంటుంది. ఒక్కొక్కప్పుడు కొంతమంది పిల్లలకు సమాధానపడే ఉద్దేశం లేక, అయ్యా, ఈ కథలో అర్జునుడిలా చెయ్యాలని ఉండే వాళ్ళు ఇప్పుడెక్కడున్నారు, మాకు అంత శక్తి సామర్థ్యాలు లేవు అని చెప్తుంటారు. అప్పుడు నేను అలా అడిగిన విద్యార్థులకు మాత్రమే కాక మిగతా అందరికీ ఉపయోగపడే నిత్య జీవితంలో జరిగే ఒక చిన్న సందర్భాన్ని ప్రస్తావిస్తూ ఉంటాను. అదే ఇక్కడ కూడా మీకు చెప్తున్నాను. మీరందరూ చాలా తరచుగా మీకిష్టమైన సినిమాను లేక టీవీ కార్యక్రమమో చూస్తున్నారు అనుకుందాము. ఒకసారి మీరు కళ్ళు మూసుకొని ఆలోచించండి. ఉదాహరణకు మీరు ఆ మధ్య భారత చలనచిత్ర పరిశ్రమలోనే కాదు, విశ్వ చలనచిత్ర రంగంలోనే చరిత్ర సృష్టించిన బాహుబలి సినిమా చూస్తున్నారు. ఏమి జరుగుతుందో ఒక్కసారి పరిశీలిద్దాం. ముందుగానే ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేస్తాం. షో సమయం కంటే ముందే థియేటర్కు వెళ్తాము. సినిమా పేర్ల నుండి శుభం దాకా చూస్తాము. మధ్యలో ఎవరైనా మీ సీటు ముందుకి ఒక్క నిమిషం నిలబడితే విసుక్కుంటాం. సౌండ్ సరిగ్గా లేకపోతే పెద్దగా కేకలు వేస్తాము. పక్కవాడు 10 నిమిషాలు లేటుగా వచ్చి మనలను గిల్లి కథ అడిగితే వాడికి జస్ట్ ఇప్పుడే మొదలైంది అని చెప్పి ఇక వాడి వైపు చూడం. పక్కన కూర్చుంది ప్రాణ స్నేహితులైనా సరే సినిమా మొదలైన తరువాత నీ లోకం నీది. ఒకవేళ తమ్ముడో చెల్లెలో ఇబ్బంది పెడితే వాళ్లను కొట్టేంత కోపం వస్తుంది. అసలు థియేటర్ బయట ఏం జరుగుతుంది అన్నది కూడా మన దృష్టిలోకి రాదు. తర్వాత చూసిన సినిమాను చచ్చేదాకా ఇక మర్చిపోము కదా. పిల్లలు, పైన చెప్పిన అంశాలలో కనీసం మీకు 6 నుండి 8 పాయింట్లు అవును కదా అని అనిపిస్తే ఇక మీకు అద్భుతమైన ఏకాగ్రత ఉన్నట్లు. మరి చదువుకోవడానికి ఆ ఏకాగ్రత ఎందుకు పనికి రావటం లేదని అనుకుంటున్నారా? ఏమీ లేదు. సినిమా మీద ఉన్న శ్రద్ధ, భక్తి, ఏకాగ్రత ఇవన్నీ చదువు మీద లేవు అంతే. ఇంకా అర్థం కాలేదా పిల్లలు? ఇప్పుడు పైన చెప్పుకున్న అంశాలను మనం చదువుతో ముడిపెడితే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ముందుగానే మనము ఏమి చేయాలో నిర్ణయం చేస్తాం. అనుకున్న సమయం కంటే ముందే చదువు కోసం సిద్ధం అవుతాము. మొదటి నుండి చివరి కంట, అది క్లాస్లో అయినా హోంలో అయినా చదవడంలో అయినా ఏదైనా సరే కదలకుండా కూర్చుంటాము. మధ్యలో మీరు చేస్తున్న దానికి ఎవరైనా ఒక్క నిమిషం అడ్డుపడినా విసుక్కుంటాం. సౌండ్ సరిగ్గా లేకపోతే వెంటనే కేకలు వేసి టీచర్కు చెప్తాము చెప్పింది వినబడటం లేదని. పక్కవాడు 10 నిమిషాలు లేటుగా వచ్చి మనలను గిల్లి ఏమిటి జరిగింది అని అడిగితే వాడికి జస్ట్ ఇప్పుడే మొదలైంది అని చెప్పి ఇక వాడి వైపు చూడము. పక్కన కూర్చుంది ప్రాణ స్నేహితులైనా సరే చదువు మొదలైన తరువాత నీ లోకం నీది. ఒకవేళ ఎవరైనా ఇబ్బంది పెడితే వాళ్లను కొట్టేంత కోపం వస్తుంది. అసలు తరగతి గది బయట ఏమి జరుగుతుంది అన్నది కూడా మన దృష్టిలోకి రాదు. తరువాత చదివినా, విన్నా, చేసిన ఏ అంశము, పాఠము అయినా చచ్చేదాకా ఇక మర్చిపోము. సూచనలు: చదవటం కంటే వ్రాయటంలో ఏకాగ్రత కుదురుతుంది. కారణం, వ్రాస్తున్నప్పుడు మనసు, మాట, చేత మూడు ఏకమవుతాయి. మీరు ఏం చేస్తున్నారో దానిపై మీ ధ్యాస పూర్తిగా ఉంచినప్పుడు, మీ మనసుని మీ లక్ష్యంపైనే కేంద్రీకరించినప్పుడు ఏకాగ్రత ఎప్పుడూ తప్పదు. వీలైతే చదువుకోవడం కోసం ఉపక్రమించే సమయంలో కనీసం కొన్ని నిమిషాలు మౌనంగా కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి. మనసును ఏమార్చే ఏ వస్తువును, మనిషిని కూడా మనతో ఉంచవద్దు. ఇంతకంటే సూచనలు ఏకాగ్రత కోసం ఏమీ ఉండవు. ప్రేరణ మంత్రం: Distraction wastes our energy, concentration restores it. స్ఫూర్తి. పిల్లలు, మీకు ఈ విషయం తెలుసా? అక్కడ స్నేహితులందరూ ధ్యానం చేస్తున్నారు. అకస్మాత్తుగా అక్కడికి ఒక పాము వచ్చింది. పిల్లలందరూ ఒక్కసారిగా పాము పాము అని అరుస్తూ పరుగులంఘించుకున్నారు. కానీ ఒక పిల్లవాడు మాత్రం అలాగే ధ్యానంలో ఉండిపోయాడు. ధ్యానం పూర్తి కాగానే మామూలుగానే కళ్ళు తెరిచి చూశాడు. జరిగిన సంఘటన అతని ఏకాగ్రతని ఏమాత్రం భంగపరచలేకపోయింది. ఆ పిన్న వయసులోనే అంతటి ఏకాగ్రత కలిగిన బాలుడు ఎవరో కాదు, నరేంద్రుడు, మన వివేకానందుడే. ఒకసారి పాఠశాలలో ఉపాధ్యాయుడు పాఠం చెబుతుండగా పిల్లలు అది వినకుండా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ అల్లరి చేస్తున్నారు. నరేంద్రుడు కూడా వారితో చలోక్తులు ఆడుతూ మరొక వంక ఉపాధ్యాయుడు చెప్పిన పాఠం వింటున్నాడు. దాంతో ఉపాధ్యాయుడికి కోపం వచ్చి, నేనేం చెప్తున్నానో అసలు మీరెవరైనా వింటున్నారా? ఏది ఒక్కొక్కరే లేచి చెప్పండి అని గద్దించి అడిగారు. పిల్లలందరూ బిక్కమొహం వేసుకొని నీళ్లు నములుతూ కూర్చుండిపోయారు. అయితే నరేంద్రుడు లేచి పాఠం అంతా గడగడా అప్పచెప్పేశాడు.
బాల్యం నుండే ఇంతటి ఏకాగ్రత కలిగిన ఆ బాలుడు వివేకానంద. ఒకరోజు అమెరికాలో నలుగురు యువకులు నీటిలో తేలియాడుతున్న గుడ్ల పెంకులను తుపాకీతో షూట్ చేయాలని తెగ ప్రయత్నం చేస్తుంటారు. ఇది గమనించిన స్వామి వివేకానంద వారి వద్ద నుంచి తుపాకీని తీసుకొని 12 సార్లు కాలుస్తారు. అయితే కాల్చిన ప్రతి బుల్లెట్ గుండు గుడ్ల పెంకును తాకుతుంది. దాంతో అక్కడున్న యువకులు ఇంత గొప్పగా కాల్చడం మీకెలా సాధ్యమైందని ప్రశ్నించగా స్వామి వివేకానంద మాట్లాడుతూ, చూడండి పిల్లలు, నేను ఇదే మొదటిసారి గన్ పేల్చడం. మీరు ఏం చేస్తున్నారో దానిపై మీ ఏకాగ్రతను పూర్తిగా ఉంచినప్పుడు, మీ మనసుని మీ లక్ష్యంపైనే కేంద్రీకరించినప్పుడు గురి ఎప్పుడూ తప్పదు అని చెప్పారు. సో పిల్లలు, ఏకాగ్రత గురించి విన్నారు కదా. మీరందరూ కూడా ఏకాగ్రతతో చదువుకొని మీ లక్ష్యాన్ని సాధించండి.